Hello all, welcome back to Gnana Academy. Good afternoon guys, sorry, good evening guys. So మనం KVS NVSకి సంబంధించి అప్లికేషన్ అనేది నవంబర్ 14th నుండి స్టార్ట్ అయ్యింది. ఈ మంత్ డిసెంబర్ 4th వరకు అప్లికేషన్ డేట్ అనేది ఉంది. సో ఈ అప్లికేషన్కి సంబంధించి చాలా వరకు నాకు వస్తున్నటువంటి క్వెరీస్ ఏంటంటే CTET అవసరం ఉందా లేదా అనేసి. మిత్రులు ఒకరు ఎవరు, జయశ్రీ సార్ TGT computer సైన్స్కి CTET అవసరం లేదని చెప్పారు, CTET లేకపోతే యాక్సెప్ట్ చేయటం లేదు అప్లికేషన్లో. ఎస్, సో CTET అనేది ఈఎంఆర్ఎస్లో చూస్తే కంప్యూటర్ సైన్స్కి, అది TGT కానీ అది PGT కానీ కంప్యూటర్ సైన్స్ అయితే మాత్రం ఈఎంఆర్ఎస్లో ఎటువంటి CTET అనేది అడగలేదు, ఎక్స్పీరియన్స్ అడగలేదు, బీఈడి అడగలేదు. కానీ ఇక్కడ మాత్రం CTET అవసరం ఉంది, బీఈడి కూడా అవసరం ఉంది. ఒక్కసారి మీకు శాంపుల్గా పీజీటీలో ఉన్నటువంటివి ఎలిజిబిలిటీస్ ఒక్కొక్క సబ్జెక్టుగా చూపిస్తూ, అట్లాగే TGT కూడా చూపిస్తూ ఫైనల్ కన్క్లూజన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. రైట్, ఒకసారి ఇక్కడ చూడండి మనకిచ్చినటువంటి నోటిఫికేషన్ పరిధిలో. సో ఇక్కడ క్వాలిఫికేషన్కి వచ్చినప్పుడు ఇంటిగ్రేటెడ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సు బీఈడితో అగ్రిగేటెడ్ ఇంక్లూడింగ్ బీఈడి కాంపోనెంట్గా చదివి ఉండాలి. రైట్, లేదనంటే master degree from the recognised university 50% అనేది ఖచ్చితంగా ఉండాలి. రైట్, ఇది ఫస్ట్ కాలంగా ఉంది. సెకండ్ కాలంలో ఏముంది, అది అన్ని సబ్జెక్టులకు వర్తిస్తుంది నాన్న ఇది. So BEd from the sorry BEd degree from NCTE recognised institution and university 50%. లేదు అని అంటే 3 years integrated BEd MEd చదివిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. లేదు అని అంటే 4 years integrated degree with 50% NCTE institutions university. So second column. Third column ఏమంటున్నాడు, proficiency to teach Hindi and English medium. And అన్నాడు, ఆర్ అనలేదు, అండ్ అన్నాడు, ఆర్ అనలేదు. రైట్ సార్, లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్లో హిందీ అని పెట్టిన సార్ ఎగ్జామ్ కూడా హిందీలోనే ఉంటుందా? లాంగ్వేజ్ కాంపిటెన్సీ హిందీ అని ఎంచుకుంటే ఆ 10 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు హిందీలో వస్తాయి, అవి మీకు హిందీలో వస్తాయి. ఓకేనా? Right. So medium of exam అనేది ఒకవేళ మీరు హిందీ ఎంచుకుంటే కంప్లీట్గా క్వశ్చన్ పేపరే హిందీలో వస్తుంది.
రైట్. సో నెక్స్ట్, సో ఇవి మిగతా సబ్జెక్టులకు సంబంధించి ఏ సబ్జెక్ట్ ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు మాస్టర్ డిగ్రీ ఉండాలి, పీజీ ఇంగ్లీష్ NVS KVSకి సపరేట్గా NVSకి సపరేట్గా మాట్లాడారు. ఒక్కసారి మీరు వాటిని చూడండి. ఇక్కడ ఏమన్నాడు? Provided candidate has studied concern subject at the graduation level also. A subject అయితే ఉందో అది KVSకి అయితే చాలా ఇంపార్టెంట్ నోట్ ఇది. KVSకి అయితే ఏమంటున్నాడు? ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పీజీ మ్యాథమెటిక్స్ ఉంది అనుకోండి, పీజీ మ్యాథమెటిక్స్ ఉంటే డిగ్రీలో కూడా మీరు మ్యాథ్స్ చదివి ఉండాలి, ఓకేనా? అప్పుడే మీరు ఎలిజిబుల్, ఓకేనా? KVSకి. NVSకి అయితేనేమో ఎనీథింగ్ ఎలిజిబుల్, డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఓకేనా? మాస్టర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది ఇంగ్లీష్. KVSకి మాత్రమే ప్రతి సబ్జెక్ట్కి ఏమన్నాడంటే డిగ్రీలో ఆ సబ్జెక్టుని మీరు కంపల్సరీ చదివి ఉండాలి అని చెప్పాడు, రైట్? అలాగే మిగతా అన్ని కూడా PGT chemistry నుండి మొదలేసుకుంటే కంప్లీట్గా బయోటెక్నాలజీ వరకు ఉండేటువంటి వేరియేషను. పీజీ కామర్స్ ఉందనుకో, provided candidate has studied the concern subject in graduation level and holder of MCom degree applied business and applied business economics shall not be eligible. MCom చేసి ఎంకామ్లో మళ్ళీ అప్లైడ్ కానీ లేదా బిజినెస్ ఎకనామిక్స్ కానీ ఇవి సపరేట్గా ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ కాదు. వాటిని జాగ్రత్తగా చూసుకోండి. కామర్స్కి కామర్స్ హోల్డర్ అయ్యే ఉండాలి, రైట్? ఎంకామ్, రైట్, ఎంకామ్లో మళ్ళీ అప్లైడ్ బిజినెస్ not eligible. ఏంటంటే ఎంకామ్లో అప్లైడ్ are business economics అనేటువంటి subject, applied economics or business economics అని ఎంకామ్లో చదివి ఉంటే కామర్స్ పోస్ట్కి ఎలిజిబుల్ కాదు, కామర్స్ పోస్ట్కి ఎలిజిబుల్ కాదు. అది జాగ్రత్తగా చూసుకోండి, రైట్? ఇది పీజీటీలో. అయితే ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్లోనే ఇక్కడ చూడండి, డిజైరబుల్ క్వాలిఫికేషన్ అని ఎక్స్పీరియన్స్ టీజీటీగా వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఎనీ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ అని అన్నారు. అంటే ట్యూషన్ సెంటర్ లాంటివి కాకుండా కాలేజీ స్కూళ్ళల్లో పనిచేస్తే వర్తిస్తుంది, అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ, right? Experience working in school of KVS and residential school for NVS. So వీటిలో ఈ డిజైరబుల్ అంటేనే ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీలో వీళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళు అక్కడ లేకపోతే మిగతా వాళ్ళకి అవకాశం ఇస్తారు అనేది దీని అర్థం. సార్ ఎలక్షన్స్ వల్ల EMRS post phone అయ్యే ఛాన్స్ ఉందా? మా విలేజ్లో 14th రోజు ఎలక్షను. నో, తెలంగాణ ఒక్క స్టేట్ను దృష్టిలో పెట్టుకొని ఇండియా వైడ్గా ఉన్నటువంటి ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేస్తుందని నేను అనట్లేదు. 100% చేస్తుందని గ్యారంటీ లేదు, చేస్తుందనే గ్యారంటీ అయితే లేదు, రైట్?
అప్పుడు అందుకనే వాడు ఏం చేశాడు, సెంటర్ని తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టాడు. మీరు ఎక్కడి నుండి అప్లై చేసినా మీరు హైదరాబాద్కి వస్తే హైదరాబాద్లో విలేజ్ ఎలక్షన్స్ ఉండవు కదా ఓబిఎస్గా, right? So post graduation computer science కానీ, ఫిజికల్ ఎడ్యుకేషన్ కానీ, మేల్ ఫీమేల్ మోడర్న్ అని కంప్లీట్గా చూస్తే ఇక్కడ వీళ్ళకి ఏమన్నాడంటే ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ కానీ లేదా IT కానీ ఎంసీఏ కానీ చేసి ఉండాలి ఫస్ట్ ఎసెన్షియల్. లేదా ఎంఈ మాస్టర్ ఆఫ్ ఇంజనీరింగ్ కావచ్చు, మాస్టర్ ఆఫ్ టెక్నాలజీ కావచ్చు, వాళ్ళు 50% మార్క్స్లో ఉంటే వాళ్ళు కూడా ఎలిజిబులే. బట్ దాంట్లో సెకండ్ కాలంగా ఏముండాలి, TGT maths CTET needed sir. Yes, 100% needed, right? దాని గురించి నేను మాట్లాడతా, ఇంకా అక్కడ రాలే, నేను PGT దగ్గర ఉన్నా. బీఈడి డిగ్రీ ఖచ్చితంగా నువ్వు కంప్యూటర్ చదువు, నువ్వు ఏ దునియా ఏమైనా చదువు, బట్ దానికి బీఈడి అయితే ఉండాలి, ఓకేనా? బీఈడి మ్యాండేటరీ 50%. అది 4 ఇయర్స్ కావచ్చు, 3 ఇయర్స్ కావచ్చు, 2 ఇయర్స్ ఇది కావచ్చు, 1 ఇయర్ అయినా సరే బీఈడి అయితే చదివి ఉండాలి. ఈ బీఈడి అనేది కూడా మళ్ళీ కంప్యూటర్ సైన్స్కి సైన్స్ అండ్ మ్యాథ్స్ స్ట్రీమ్లో చదివి ఉండాలి, సైన్స్ అండ్ మ్యాథ్స్ స్ట్రీమ్లో చదివి ఉండాలి. ఈ జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే ఉంది, రైట్? ఫిజికల్ ఎడ్యుకేషన్కి వచ్చినప్పుడు ఎంపీఈడి ఉండాలి, బీపీఈడి కాదు ఎంపీఈడి ఉండాలి. సో డిజైరబుల్ అన్నాడంటే మ్యాండేటరీ కాదు నాన్న, డిజైరబుల్ అన్నాడంటే మ్యాండేటరీ కాదు. ఎక్స్పీరియన్స్ రెసిడెన్షియల్ వర్క్ చేసినట్టుగా, ఎక్స్పీరియన్స్ ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా వర్క్ చేసినట్టుగా, లేదా should have represented at least state at national level or in any sports, అలాంటివి ఉంటే బెటరు, లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, నేను బయటికి వెళ్ళకూడదు. కంప్యూటర్ సైన్స్ అనేది నేను అదే చెప్పాను, మీ క్వశ్చన్ రాకముందే నేను ఆన్సర్ కామెంట్ చేశాను. ఏమని? Science and maths second paper 2ని రాసి ఉండాలి, పేపర్ 2ని రాసి ఉండాలి. అది CTET అయితే బీఈడి అనేది కంప్లీట్గా మ్యాథ్స్ మీద సైన్స్ మీదనో చేసి ఉండాలి బీఈడి కంప్యూటర్ సైన్స్ వాళ్ళు. చదువుతున్న వాళ్ళు లేదండి, కంప్లీట్ అయిన వాళ్ళే ఎలిజిబుల్, కంప్లీట్ అయిన వాళ్ళే ఎలిజిబుల్. PGT మోడర్న్ లాంగ్వేజెస్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా బీఈడి ఉండాలి, మాస్టర్స్ ఉండాలి. అన్నిటికీ ఒకటే రూలు, అన్నిటికీ ఒకటే రూలు. ఎక్స్పీరియన్స్ టీజీటీగా రీజనల్ లాంగ్వేజ్ చెప్పిన ఎక్స్పీరియన్స్ ఉండాలి. వాళ్ళు హిందీ మీడియం, ఇంగ్లీష్ మీడియం చెప్పగలిగే వాళ్ళు అయి ఉండాలి, ఓకేనా? కంప్యూటర్ అప్లికేషన్ తెలిసి ఉండాలి, వర్క్ ఎక్స్పీరియన్స్ రెసిడెన్షియల్లో ఆ ఎన్విరాన్మెంట్ను మీరు అర్థం చేసుకొని చేయగలిగేటట్టు ఉండాలి, రైట్? ఇది వీళ్ళకి CTET అవసరం లేదు. PGT వాళ్ళకి CTET అవసరం లేదు, CTET not required, ఓకేనా? టీజీటీకి రా, టీజీటీకి CTET అనేది మ్యాండేటరీ.
ఓకే, ఖచ్చితంగా CTET ఉండాలి, బీఈడి ఉండాలి. రైట్. ఇక్కడ ఏమంటున్నారు? KVS ఒక కాలం, NVS ఒక కాలం, 4 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ అని ఉండాలి. బ్యాచులర్ డిగ్రీ ఆనర్స్ అంటే ఇగో బీఈడి ఎట్లాంటిదైనా సరే బీఈడి ఉండాలి. రైట్. తర్వాత ఏమన్నాడు? డిగ్రీ, అది BEd degree with NCT 50%, అది 3 ఇయర్స్ కావచ్చు, 3 years BEd plus MEd integrated course కావచ్చు, ఏమన్నా ఉండని అవి రెండు వర్తిస్తాయి. కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అడగడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే పీజీటీలోకి వెళ్తావు. Graduation in concern one subject, see concern సబ్జెక్ట్లో 50% 1 year BEd special education from the rehabilitation. Okay, అది స్పెషల్ బీఈడి వాళ్ళది నాన్న, స్పెషల్ బీఈడి వాళ్ళది వీళ్ళకి వర్తించదు. Post graduation in concern subject specialized with the concern 55% of the marks and equivalent grade provided the candidate studied the subject mentioned in the note below. Okay, and the 3 years BPEd. Right. So ఇక్కడ 4 కాలమ్స్ని వర్తించాలి. 4 కాలం, కాలం 1 ఏం చెప్తుంది, కాలం 2 ఏం చెప్తుంది, అంటే రో 1 రో 2 అన్నాం. రైట్. రో 3 ఏం చెప్తుంది, రో 4 ఏం చెప్తుందో పూర్తిగా అవగాహనలో ఉండాలి. ఇవన్నీ కలిపి ఏంటివి నాన్న? పార్ట్ ఏ, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో పార్ట్ ఏ. పార్ట్ బి కూడా ఉంది, qualified in central teacher eligibility test. Right, ఇది పాయింట్. ఎంఎస్సి కెమిస్ట్రీ బట్ డిగ్రీలో botany, chemistry, computer science, CTET లేదు. ఓకే, పోస్ట్కి అప్లై చేయొచ్చా? ఎంఎస్సి కెమిస్ట్రీ కాబట్టి మీరు కెమిస్ట్రీ సబ్జెక్ట్కి పీజీటీలో అప్లై చేయడానికి మీరు ఎలిజిబుల్. కానీ బీఈడి ఉందా? బీఈడి ఉందా? బీఈడి ఉంటే ఎలిజిబుల్, బీఈడి ఉంటే ఎలిజిబుల్, బీఈడి లేకపోతే మర్చిపో. రైట్. సో దీంట్లో సెకండ్ పాయింట్గా CTET అనేది మ్యాండేటరీగా పెట్టాడు. డిజైరబుల్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్, ఇవి డిజైరబుల్ అనేదాన్ని వదిలేసి, అంటే నీకు డిగ్రీ ఉండి బీఈడి ఉండి ప్లస్ CTET ఉంటే టీజీటీకి రా, ప్లస్ CTET ఉంటే టీజీటీకి రా. పీజీటీకి CTET నీడెడ్ ఏం లేదు, CTET లేదని చెప్పాను. ఓకేనా? కానీ ఇందుట్లో ఇచ్చాడు, టీజీటీలో మాత్రం CTET అనేది మెన్షన్ చేశాడు, జాగ్రత్తగా చూడండి. రైట్. ఇక్కడ కొన్ని స్పెషల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, కన్సర్న్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, studied Hindi as a elective కావచ్చు, మెయిన్ సబ్జెక్ట్ కావచ్చు, 3 ఇయర్స్ are 6 సెమిస్టర్లలో ఉండాలి, 4 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సులోనైనా ఉండాలి. అది కంప్లీట్ ఈ లాంగ్వేజెస్ ఏమైనా కానీ, థర్డ్ లాంగ్వేజ్ ఏమైనా కానీ ప్రతి సెమిస్టర్లో వన్ ఆఫ్ సబ్జెక్ట్గా చదివి ఉండాలి. వీటైతే అది సాంస్క్రిట్ కానీ ఇంగ్లీష్ కానీ, థర్డ్ లాంగ్వేజ్లో తెలుగు కావచ్చు, మరాఠీ కావచ్చు, తమిళ్ కావచ్చు, whatever it is, Sanskrit అయినా సరే ఎలెక్టివ్ సబ్జెక్ట్గా 3 సంవత్సరాలు కానీ 6 సెమిస్టర్స్ కానీ చదివి ఉండాలి. రైట్. ఇక్కడ మ్యాథ్స్, సైన్స్, సోషల్ స్టడీస్కి డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ అన్నిటిని కూడా మళ్ళీ ఒక దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను ఇక్కడ. రైట్. సో ఇక్కడ పార్ట్ ఏ ఉంది, పార్ట్ బి ఉంది, రైట్, పార్ట్ సి ఉంది. ఇవే అన్నిటికీ వర్తించేది. పార్ట్ ఏలో కంప్లీట్గా డిగ్రీకి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడితే డిగ్రీ ప్లస్ బీఈడి గురించి పార్ట్ ఏ మాట్లాడుతుంది, డిగ్రీ ప్లస్ బీఈడి గురించి పార్ట్ ఏ మాట్లాడుతుంది. రైట్. అవి కాకుండా పార్ట్ బి CTET గురించి మాట్లాడుతుంది, అది కూడా పేపర్ 2 రాసి ఉండాలి. CTET గురించి మాట్లాడుతుంది. పార్ట్ 3 అనేది కంప్లీట్గా లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ, మీకు ఎక్స్పీరియన్స్ అంటే చెప్పగలిగే ఎబిలిటీ ఉందా లేదా అనేది అడుగుతుంది. టు టీచ్, సార్ ఫైనల్గా ఆడికి వచ్చినాక నేను తెలుగు మీడియం అయితే చెప్తా, ఇంగ్లీష్ మీడియం చెప్పరాదు నాకన్నా అనుకో, పోమంటారు. CTET రాస్తే మీరు రాయొచ్చు, CTET రాస్తే TGT కూడా రాయొచ్చు, TGT కూడా రాయొచ్చు. ఓకేనా? మ్యాథ్స్ వాళ్ళకి స్పెషల్గా ఉండాల్సినటువంటివి ఏంటివి? ఖచ్చితంగా ఫిజిక్స్ కూడా, మ్యాథ్స్తో పాటు ఫిజిక్స్ కూడా 1 ఇయర్ ఆర్ 2 సెమిస్టర్లలో చదివి ఉండాలి. 1 అవుట్ ఆఫ్ ఇంకో సబ్జెక్ట్ కెమిస్ట్రీ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, రైట్, స్టాటిస్టిక్స్ కానీ 1 ఇయర్ ఆర్ 2 సెమిస్టర్లో చదివి ఉండాలి. అండ్ అంటే దీని మీనింగ్ ఎంపీసీ కావచ్చు, ఎంపీఈ కావచ్చు, ఎంపీసిఎస్ కావచ్చు, వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. రైట్. క్యాండిడేట్ బిఎస్సి ఆనర్స్, ఎవరైనా BSc honours physics or chemistry are not eligible. BSc mathematics honours ఉంటే వాళ్ళు ఎలిజిబుల్. బిఎస్సి మ్యాథమెటిక్స్ ఆనర్స్ ఉంటే ఎలిజిబుల్. ఓకే. బీఈడి ఉండి ఎంఎస్సి ఉండి, ఓకేనా, డిగ్రీలో ఆ సబ్జెక్టును మేజర్ సబ్జెక్టుగా మీరు చదివి ఉంటే పీజీటీకి ఎలిజిబుల్, పీజీటీకి ఎలిజిబుల్. ఓకేనా? రైట్. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ ఇక్కడ చూడండి, మిగతా సబ్జెక్టులకు మాట్లాడితే కంప్యూటర్ సైన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఆర్ట్ కావచ్చు, ఫిజికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, వర్క్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, వీళ్ళందరికీ రైట్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే గ్రాడ్యుయేషన్ ఉండాలి. అది బీసీఏ కావచ్చు, ఏమన్నా graduation in science or IT from the recognized university at least 50%. Okay, also aggregated, provided that the computer science subject must have studied in all the years of as a main subject. అన్ని సంవత్సరాలలో మెయిన్ సబ్జెక్ట్గా చదివి ఉండాలి పక్కాగా. రైట్. సో బీఈ ఆర్ బీటెక్, అది కంప్యూటర్ సైన్స్ కావచ్చు, IT కావచ్చు, విత్ అట్లీస్ట్ 50% ఉండాలి.
Second point CTET qualified ఉండాలి. కంప్యూటర్ సైన్స్ వాళ్ళు second point CTET paper 2 qualify అయి ఉండాలి. రైట్. బ్యాచులర్ డిగ్రీ థర్డ్ ఏంటి? ఇన్ ఎడ్యుకేషన్ అంటే BEd from the recognized institution 50% ఉండాలి. బీఈడి అది 3 ఇయర్స్ది కావచ్చు, integrated course, 4 years integrated course అయినా సరే ఖచ్చితంగా ఉండాల్సిందే, ఉండాల్సిందే. రైట్. మ్యూజిక్ టీచర్కి వచ్చినప్పుడు మ్యూజిక్ టీచర్కి బ్యాచులర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. మ్యూజిక్ టీచర్కి బ్యాచులర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. రైట్. బీఈడి అవసరం లేదు, అలాగే టెట్ అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఇవ్వలేదు. చూడండి కాలంలో ఎసెన్షియల్ క్వాలిఫికేషన్లో టెట్ లేదు. ఒకవేళ ఆర్ట్ ఎడ్యుకేషన్కి వచ్చినప్పుడు CTET, దీనికి ఆర్ట్ ఎడ్యుకేషన్కి అయినా టీచర్ మ్యూజిక్ టీచర్కి అయినా CTET కూడా అవసరం లేదండి, CTET కూడా అవసరం లేదు. బ్యాచులర్ డిగ్రీ ఇన్ డ్రాయింగ్ ఉండాలి, ఓకేనా? అండ్ బీఈడి ఉండాలి. ఆర్ట్స్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా బీఈడి ఉండాలి. Okay, right. Physical ఎడ్యుకేషన్కి వచ్చినప్పుడు 4 ఇయర్ ఇంటిగ్రేటెడ్ బీపీఈడి అన్న ఉండాలి, లేదా bachelor degree in physical science, physical education, physical education and sports offered by NCTE recognized institutions at least shall all the years of graduation BPEd at least. అలాగే bachelor degree in physical education elective సబ్జెక్ట్గా చదివి నేషనల్ అండ్ స్టేట్ లెవెల్లో పార్టిసిపెంట్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. వీళ్ళకు కూడా CTET లేదు, CTET లేదు, బీపీఈడి ఉండాలి. రైట్. సో ఇది డిజైర్ క్వాలిఫికేషన్తో పని లేదు మనకి, ఓకేనా? రైట్. నెక్స్ట్ ఆ ఫిజికల్ అండ్ హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించి BPEd graduation from the recognized university and BPEd సెపరేట్గా చేసి ఉండాలి. డిజైరబుల్కి ఏం అవసరం లేదు. రైట్. వర్క్ ఎక్స్పీరియన్స్ అనే దానికి బ్యాచిలర్ డిగ్రీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కావచ్చు, ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కావచ్చు, 50% చేసి ఉండాలి. దీంట్లో బీఈడి ఉండాలి. రైట్. వర్క్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకు కూడా BEd 50% ఉండాలి. కంప్యూటర్ అప్లికేషన్ రావాలి, ప్రొఫిషియన్సీ ఉండాలి. Right. Desirable 1 year practical experience, 1 year practical experience అనేది డిజైరబుల్గా ఉంది. రైట్. లైబ్రేరియన్ సైన్స్కి వచ్చినప్పుడు, రైట్, లైబ్రేరియన్ సైన్స్కి వచ్చినప్పుడు ఇది చాలా మంది అడిగారు, bachelor degree in librarian science లేదా bachelor degree in library and information science. Right. Second column, second point ఏమన్నాడు? Computer application. Third column ఏమన్నాడు? హిందీ ఇంగ్లీష్లో వర్క్ చేసేటువంటి ఎక్స్పీరియన్స్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ యొక్క అవగాహన డిజైరబుల్గా ఉంటే సరిపోతుంది. వీళ్ళకి టెట్ అవసరం లేదు, CTET అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ బీఈడి అవసరం లేదు. రేపు ఇంకొక వీడియో కూడా చేస్తాను, ఓన్లీ ఏమంటారు బీఈడి CTET లేని పోస్టులు ఏమున్నాయి. ఓకేనా? రైట్. ఇది నానా, ఇది మనకి కంపల్సరీగా ఫైనల్ కన్క్లూజన్ ఏమొచ్చింది? రైట్. PGT అంటేనేమో పీజీ ఉండి ప్లస్ బీఈడి ఉండి ప్లస్ ఇంకేమవసరం లేదు, పీజీ ప్లస్ బీఈడి. బట్ ఈ పీజీలో మనం ఏదైతే సబ్జెక్టు చదివామో ఆ సబ్జెక్టు డిగ్రీలో మెయిన్ సబ్జెక్టుగా ఉండాలి. డిగ్రీలో ఖచ్చితంగా ఆ సబ్జెక్టు చదివి ఉండాలి, అదొక కండిషన్ ఉంది. అదే టీజీటీకి వచ్చినాం అనుకో, టీజీటీకి వచ్చినప్పుడు డిగ్రీ ఉండాలి ప్లస్ బీఈడి ఉండాలి ప్లస్ CTET ఉండాలి, CTET ఉండాలి. ఇవి మ్యాండేటరీగా అప్లికేషన్. టీజీటీలో మళ్ళీ ఏ ఏ పోస్టులకు CTET అవసరం లేదు అని అంటే లైక్ బీఈడి అవసరం లేదు, CTET అవసరం లేదు అన్నప్పుడు ఖచ్చితంగా మనకి లైబ్రేరియన్ సైన్స్ కావచ్చు, రైట్. సో వీళ్ళకి CTET, ఈ వర్క్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి CTET అవసరం లేదు, రైట్. వీళ్ళకు ఫిజికల్ హెల్త్ ఎడ్యుకేషన్ వాళ్ళకి CTET అవసరం లేదు, ఓకేనా. అట్లాగే కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి CTET అని మాట్లాడా? థర్డ్ కాలం ఎక్కడన్నా CTET మాట్లాడాడు. కంప్యూటర్ సైన్స్ వాళ్ళకు CTET మాట్లాడాడు, రైట్. సో మ్యూజిక్ వాళ్ళకు CTET అవసరం లేదు, బీఈడి అవసరం లేదు, రైట్. ఆర్ట్ వాళ్ళకు బీఈడి కావాలి కానీ CTET అవసరం లేదు, రైట్. ఫిజికల్ హెల్త్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఖచ్చితంగా CTET అవసరం లేదు, బీఈడి ఉంటే సరిపోతుంది, బీఈడి ఉంటే సరిపోతుంది, రైట్. ఇది ఈరోజు సమాచారం. ఈ సెషన్లో ఏ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంది, ఏ పోస్టులకి సార్ ఎవరైతే మన ఆస్పిరెంట్స్లో టెట్ మన ఈఎంఆర్ఎస్ అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది నిన్న నుండే స్టార్ట్ అయ్యింది. సో దానికి జస్ట్ 500 రూపీస్తో బ్యాచ్ అందుబాటులో ఉంది. మీరు మన జ్ఞాన అకాడమీ యాప్ ఇన్స్టాల్ చేసుకొని చూడొచ్చు. At the same time KVS ఎన్విఎస్కి సంబంధించి physical education teacher tier 1 and tier 2 batch సపరేట్గా ఉంది, రైట్. మల్టీ టాస్కింగ్ బ్యాచ్ సపరేట్గా ఉంది టైర్ 1కి, అండ్ టైర్ 2 కూడా ఇంటిగ్రేటెడ్గా బ్యాచ్ని తీసుకొస్తాం, right. So teaching multi tasking, అచ్చా ఇది టీచింగ్ అండ్ నాన్ టీచింగ్కి. న్యూమరికల్ ఎబిలిటీ అండ్ రీజనింగ్కి కూడా సపరేట్ బ్యాచ్ ఉంది. ఓన్లీ నేను జిఎస్ అంతా చదువుకోగలను, నాకు ఓన్లీ మ్యాథ్స్కే బ్యాచ్ కావాలి అనేవాళ్ళు, రీజనింగ్కే బ్యాచ్ కావాలి అనే వాళ్ళకి మల్టీ టాస్కింగ్ కూడా టైర్ 1 అండ్ టైర్ 2ని కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో ఆల్మోస్ట్ ఈ టీచింగ్ పోస్టులకు వచ్చినప్పుడు మ్యాథ్స్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఓకే, అట్లాగే బయాలజీ కావచ్చు, అట్లాగే ఇంకా మెజారిటీ సబ్జెక్ట్స్ కంప్యూటర్ సైన్స్ కావచ్చు, వీటన్నిటికి కూడా టైర్ 2 అనేది ఉంటుంది. వీటన్నిటికి కూడా టైర్ 2 అనేది ఉంటుంది. ఈవెన్ if మనం హిందీ సబ్జెక్టును కూడా టైర్ 2లో హిందీ మెయిన్ సబ్జెక్టుగా ఎవరైనా ఉండుంటే హిందీ సబ్జెక్ట్ని కూడా టైర్ 2ని ఆర్గనైజ్ చేసే అవకాశం అయితే ఉంది. రైట్. సో ఇది ఈరోజు సెషన్. మరొక సెషన్లో మళ్ళీ కలుద్దాం. ఎంత తక్కువ టైంలో చేయాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఈ నోటిఫికేషన్ను చాలా వాస్ట్గా ఎలాబరేటెడ్గా లాగినట్టుగా ఉండడంతో ఇన్ఫర్మేషన్ అంతా క్రిస్పీగా చేయడానికి ట్రై చేసినా కూడా ఈవెన్ it is 20 minutes దాటుతుంది సెషన్. అవునా? రైట్. మరో సెషన్లో మళ్ళీ కలుద్దాం. మీకు ఇంకా ఏ రకమైనటువంటి సమాచారం కావాలన్నా మన వీడియో కింద కామెంట్ చేయండి. మరొక సెషన్తో మళ్ళీ కలుస్తాం. Thank you. Have a nice time.